తెలుగుదేశం పార్టీ పత్రికలు బ్యానర్ హెడ్డింగులతో ఘోషిస్తున్నాయి, అమరావతి ఘోష వినండి అంటూ. ఏమంట, అమరావతిలో భూములు ఉన్న వాళ్ళు, భూములు ఇచ్చిన వాళ్ళు అప్పుల్లో మునిగిపోతున్నారట, అక్కడ ఫ్లాట్లు కొనడానికి ఎవరు రావడం లేదట, అక్కడ బ్యాంకులు అప్పులు ఇవ్వడం లేదు అట, ఏమైనా కనుక ఫినాన్షియల్ సంస్థలు అప్పులు ఇవ్వడం లేదు అట, వాళ్ళ చేతిలో డబ్బు లేదట, వాళ్ళు ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుల చుట్టూ తిరిగి ఏమంటారు చిక్కి శల్యం అయిపోతూ ఉన్నారు, అప్పుల్లో మునిగిపోతూ ఉన్నారు అని చెబుతూ బ్యాంకులు అప్పులు ఇవ్వట్లే, ఇంక వేరే సొసైటీలో అప్పులు ఇవ్వట్లే, కొనడానికి రావట్లే కొనడానికి రావట్లే వాళ్ళేమో అంత అప్పుల పాలైపోతున్నారు అని చెబుతూ దీనికి అంతటికీ మళ్ళీ కారణం జగను అని చెప్పి ఘోషించుకుంటూ వస్తూ ఉన్నారు. సరే, వాళ్ళ పాఠకుల మీద వాళ్ళ వీక్షకుల మీద వాళ్ళకి చాలా చెడభిప్రాయం ఉంది కాబట్టి, ఎందుకంటే వాళ్ళు పెద్ద ఎర్రిపప్పలు, మనం ఏం చెప్పినా నమ్ముతారు అని. ఎందుకని ఇప్పుడు అమరావతిలో ఏవి కొనడం లేదు, రేట్లు రావడం లేదు, లేకుంటే వాళ్లకు బ్యాంకులు అప్పులు ఇవ్వడం లేదు అంటే జగన్ ఎట్లా కారణం అవుతాడు? రాజధానిని ప్రకటించిన తర్వాత వీళ్ళు దాదాపు ఐదు సంవత్సరాలకు పైగా అధికారంలో ఉన్నారు కదా, అప్పుడు ఇప్పుడు కలిపితే. మొదలు జగన్ ఏంటి, ఆయన విధానం ఏదో అవలంబించారు అంతేగాని ఇప్పుడు వీళ్ళు అమరావతిలో ఏంటో ప్రపంచ స్థాయి నగరం కట్టేస్తే దాన్ని కూల్చేయలేదు కదా ఆయన, ఎక్కడుందో అక్కడ ఆగిపోయింది అంతే. పోనీ వీళ్ళు వీళ్ళు ఏమైనా కనుక వీళ్ళ నాలుగు సంవత్సరాల పీరియడ్లో పదహైదులో ప్రకటించారు, పద్నాలుగు చివరిలో, మరి వీళ్ళ నాలుగున్నర ఐదు సంవత్సరాల పీరియడ్లో వీళ్ళు దాన్ని ఎంత ముందుకు తీసుకెళ్లారు? వీళ్ళు దాన్ని ఎంతకు ముందుకు తీసుకెళ్లారు? మూడు నాలుగు బిల్డింగ్లు కట్టారు అంతేనా? అంతకుమించి చేసిండేది ఏంటి? మరి అప్పుడు చేయొద్దంటే ఎవరొద్దన్నారు? అండ్ ఇవన్నీ పక్కన పెట్టండి. ఈ ఎనిమిది నెలల కాలంలో అమరావతి అనే పేరు తప్ప ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ అనే మాట వినిపించినప్పుడు ప్రభుత్వ పెద్దల నుండి కింది స్థాయి వరకు వేరే మాట ఏమైనా వినిపిస్తుందా? అమరావతి అని వినిపిస్తుంది కదా. అమరావతికి వేల కోట్ల అప్పులు, అమరావతి మీద ప్రపంచ బ్యాంక్ కరుణించింది, అమరావతిని ప్రపంచ స్థాయి నగరం, అమరావతిలో ఏమంటారు ఒలింపిక్ జరుగుతాం, అమరావతిలో ఇంకేదో జరుపుతాం, అమరావతిలో ఇంకో కార్యక్రమం పెడుతూ ఉన్నాం, అన్నీ ఇవే కదా, మొత్తం డెవలప్మెంట్స్ అన్నీ ఇవే కదా. అమరావతి గురించే మాట్లాడుతున్నారు కదా. వేల కోట్ల అప్పులు పెడుతున్నారు, యాభై వేల కోట్లకు టెండర్లు పిలుస్తూ ఉన్నారు, యాభై వేల కోట్ల పన్నులకు టెండర్లు పిలుస్తూ ఉన్నారు. దీన్ని ప్రభుత్వ ముఖ్యమంత్రి నుంచి అందరూ ప్రమోట్ చేస్తూ ఉన్నారు. అయినా రేట్లు రాకపోతే, అయినా బ్యాంకులు అప్పు లేకపోతే, వాళ్ళకి నమ్మకం కలిగించడంలో ప్రభుత్వం విఫలమైంది, వాళ్ళకి నమ్మకం కలగడం లేదు అని కదా దాని అర్థం. దాని అర్థం ఏంటి?
అరే పైపెచ్చు రాష్ట్రమంతా కనుక రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచినా కూడా అమరావతి ఒక్కదానికి మినహాయింపు ఇచ్చారు కదా, అమరావతిలో పెంచలేదు కదా. ఇవన్నీ ఏంటి బాబా మరి? ఇవన్నిటిని ఏ కోణంలో చూడాలి? మరి ఇంత చేసినా కూడా అక్కడ రేట్లు రాలేదు, ఇంత చేసినా అక్కడ ఎవరు ఇంట్రెస్ట్ చూపట్లేదు, వాళ్ళు అప్పుల పాలవుతున్నారు అంటే మళ్ళీ అంతా తిరిగి ఆవు కథలాగా మళ్ళీ జగన్ దగ్గరికి వచ్చాయితే ఏమైనా అర్థం పర్థం ఉందా? ఏమైనా అర్థం? ధ్వంసం ఏం ఏం కట్టినా బిల్డింగ్లు కట్టిన మూడు నాలుగు బిల్డింగ్లు వీళ్ళు ధ్వంసం చేశాడు ఆయన. వీళ్ళు ఎక్కడుందో అక్కడ వదిలేశారేమో. మరి వీళ్ళు అంతకుముందు నాలుగున్నర ఏళ్ళు వీళ్ళు చేసింది ఏంటి, ఇప్పుడు ఎనిమిది నెలలు చేసింది ఏంటి? అంటే ఇప్పుడు ఏంటి, అమరావతి అనేది అసలు ఇంకా ప్రపంచ స్థాయి నగరం అయిపోయి అమరావతి అనేది ఇంకా ఒక ఏమంటారు తిరుగులేని అద్భుత కావ్యం కావాలి అంటే ఇంకా అమరావతిని వ్యతిరేకించే వాళ్ళు అందరూ కూడా రాష్ట్రంలో ఉండొద్దా? ఉండొద్దా? దాని కారణాలు విశ్లేషించుకోవాలి. సో దాని చుట్టూ ప్రజలకున్న అభిప్రాయం ఏంటి, పారిశ్రామికవేత్తలకున్న అభిప్రాయం ఏంటి, ఎవరైనా కొనాలనుకుంటే వాళ్ళకున్న అభిప్రాయం ఏంటి, దాన్ని పోగొట్టే ప్రయత్నం చేయాలి. అటువంటి ఓవర్కమ్ చేసుకోకుండా ఆయన వల్లే కొనట్లే, ఈయన వల్లే కొనట్లే, ఈ సాకులేంట్రా అయ్యా, ఈ సాకులేంటి? వీళ్ళే చెప్పకనే చెబుతూ ఉన్నారు అమరావతి మీద ఏమి పెట్టుబడిదారులకు లేకుంటే అమరావతి మీద అరే రిజిస్ట్రేషన్ ఛార్జ్ మినహాయింపులు ఇచ్చినా ప్రభుత్వం యాభై వేల కోట్ల టెండర్లు పిలుస్తున్నా అని చెప్పినా రోజు దాన్ని ప్రమోట్ చేస్తూ ఉన్నా ఎవరు పట్టించుకోవడం లేదు అంటే దాని అర్థం ఏంటి? అదంతా ఇసిపెట్టేసి ఏదో కారణాలు చెబుతూ ఉంటారు. మొత్తం మీద అమరావతిలో ఏం జరుగుతుంది, దాని మీద అందరికీ ఎలాంటి అభిప్రాయం ఉంది అనేది వీళ్ళైతే బ్యానర్ హెడ్డింగ్లతో రాస్తున్నట్లే ఉంది.